Guntur Subhani Malpuri kova అద్దరిపోయే కోవా అన్నమాట. స్వీట్ని బాగా ఇష్టపడే వాళ్లకు ఈ malpuri kova అయితే మాత్రం చాలా స్పెషల్ ఉంటుంది. ఆ నెయ్యి, తర్వాత ఆ పాకం, ఆ పంచదార పాకం స్వీట్నెస్, ఆ నెయ్యి కమ్మదనం, అలాగే మళ్ళీ కోవా తీయదనం. హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను గుంటూరులో ఉన్నాను. గుంటూరు సుభాని ఈ పేర్లు వినగానే అందరికీ అదిరిపోయే సుభాని బిర్యానీ గుర్తొస్తుంది కదా. అయితే అదే సుభాని పేరుతో అదే గుంటూరులో ఓ స్వీట్ ఈ మధ్యకాలంలో చాలా క్రేజ్ సంపాదించుకుంది. అదే subhani malpuri kova. ఈ malpuri kova అటు కృష్ణా జిల్లా ఇటు గుంటూరు జిల్లాల్లో చాలా బాగా ఫేమస్ అనమాట. అయితే గుంటూరులో అయితే దానికి పిచ్చ క్రేజ్ ఉంది. అదే subhani malpuri kova. నేనైతే కొత్తపేటలో ఉన్నటువంటి ఆ కోవా సెంటర్కి అయితే వచ్చాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా malpuri kova టేస్ట్ చేసి వద్దాం రండి. అన్న, మీ పేరేంటన్నా?
ఓలియానా
వల్లి గారు. వల్లి గారు, ఎందుకంటే ఇంత క్రేజ్ ఈ malpuri కోవాకి?
అంటే sweets, different sweets all India దొరుకుతాయి. బట్ malpuri kova అనేది డిఫరెంట్గా గుంటూరులోనే
చాలా రేర్గా దొరుకుతుంది, ఎక్కువ గుంటూరులోనే దొరుకుతుంది కూడా.
దాదాపు Guntur famous one of the item ఏది అంటే మిర్చి, పొగాకు, తర్వాత పత్తి. ఇప్పుడు దాదాపు స్వీట్ కూడా malpuri kova అనేది కొంచెం ఆ రేంజ్ కాదులేండి, అది వరల్డ్ టాప్ మిర్చి ఇదంతా.
malpuri kova స్వీట్ అనేది ఆ రేంజ్కి వచ్చేసింది. <laughs> ఓకే, అంటే గుంటూరు అనగానే ఒక స్వీట్ అంటే malpuri kova ఎక్కువ బాగా వినిపిస్తుంది ఈ మధ్యకాలంలో.
ఆ రేంజ్ కాకపోయినా అవును, ఈ మధ్య కాలంలో ఇది కూడా అంటే మన గుంటూరులోనే లైవ్గా ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మిగతా చోట్ల లైవ్గా దొరకపోవచ్చు, అక్కడక్కడ దొరికిద్ది.
అంటే స్వీట్ షాపుల్లో విడిగా ఉంటుంది. ఓకే.
చాలా మందికి దీని పేరు కూడా తెలియదు అనమాట. మన స్టేట్లోనే అదర్ జిల్లా వాళ్ళకి పేరు కూడా దాదాపు తెలియదు.
ఎట్లా ఎట్లా చేస్తారండి? అంటే దీని ప్రాసెస్ మొత్తం ఏంటంటే చాలా స్టెప్పులు ఉన్నట్టున్నాయి. ఏ ఎలా ఏమేమి వాడతారు దీనికి, అసలు ఎలా తయారు చేస్తారు, మొత్తం ప్రాసెస్ ఏంటంటారు?
ఇది గోధుమ పిండి మైదా అండి. మనం పూరి వచ్చేసి గోధుమ పిండి మైదా, ఇదేమో సన్ఫ్లవర్ ఆయిల్, ఆయిల్లో వేసిన తర్వాత ఇదేమో పంచదార పాకం అనమాట, షుగర్ సిరప్.
గోధుమ పిండి, మైదా, ఆయిల్లో వేపుతారు ఫస్ట్. ఓహో, పాకం పట్టారు.
షుగర్ సిరప్ దాంట్లో malpuri వేసిన తర్వాత దానిపైన ఘీ యాడ్ చేస్తామండి.
ఇప్పుడు ఇదేంటండి, ఇది నెయ్యి.
ఆ నెయ్యి నెయ్యి malpuri మీద యాడ్ చేస్తాము.
ఓకే, మళ్ళీ దీంట్లో
ఆ తర్వాత వచ్చేసి పూరిలో కోవా పెట్టి ప్యాక్ చేసి ఇచ్చేస్తాం.
కోవా ప్యాక్ చేస్తారన్నమాట. ఇట్లా ఇట్లా కోవా పెట్టి ప్యాక్ చేసేస్తారన్నమాట.
అవునండి.
వావ్, కోవా కోవా ఎట్లా తయారు చేస్తారండి కోవా?
కోవా కూడా మా ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి. మాకు వేరే చోట కార్ఖానా ఉందన్నమాట, అక్కడ ప్రిపేర్ చేస్తాము.
ఓకే, అంటే మీకు వేరే స్వీట్ షాప్ కూడా ఉంది.
డొంక రోడ్లో స్వీట్ షాప్ ఉంది, కోవా ఐటమ్ అన్నీ దొరుకుతాయి.
మీకు ఎక్కడెక్కడ ఇంకా బ్రాంచ్లు ఎక్కడెక్కడ ఉన్నాయండి?
ప్రస్తుతం అయితే గుంటూరులో ఇది డొంక రోడ్లో స్వీట్ షాప్ ఉందండి. బ్రాంచ్ అయితే త్వరలో విజయవాడలో రాబోతా ఉంది, చిట్టి నగర్లో.
ఓకే ఓకే, ఈ అడ్రస్ ఎక్కడ వస్తుందండి ఇది?
ఓన్లీ
ఈ shop address
Kothapeta Vijaya Talkies ఎదురు head post office road.
head post office రోడ్లో ఉందట ఇది. ఓకే ఓకే అండి.
అవునండి.
ఓకే, అంటే ఎన్ని రోజులు నిల్వ ఉంటుందండి? అంటే ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా
ఇది మనం ప్యాక్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ దాకా ఉండిద్ది. ఫ్రిడ్జ్లో కాకుండా విడిగా పెట్టుకుంటే ఫోర్ డేస్ ఉండిద్ది.
ఫోర్ డేస్ వరకు ఉంటుంది.
అవునండి.
అంటే ఓన్లీ ఎవరైనా కావాలనుకుంటే ఇక్కడికే వస్తారని మీరు ఏదైనా మళ్ళీ పార్సిల్స్ ఇలాంటివి ఏమైనా పంపించడం ఇలాంటివి ఏమైనా ఉంటుందా?
అంటే కొంచెం ఈ మధ్య లైవ్లోనే క్రౌడ్ ఎక్కువ ఉంటుందండి. ఎప్పుడైనా ఫ్రీ ఫ్రీ అవకాశం ఉన్నప్పుడు, ఒకవేళ అవకాశం ఉంటే కనుక డెలివరీ చేస్తాను.
కాబట్టి ఇంకా డెలివరీ చేస్తారు.
అవునండి
కానీ అంటే మరీ ఎక్కువ కాలం కూడా ఉండదు కాబట్టి మీకు మ్యాక్సిమం ఇక్కడ లైవ్లోనే మ్యాక్సిమం అయిపోతాయి అనుకుంటాను కదండి.
అవునండి, ఇక్కడే ఎక్కువ సేల్ ఉండిద్ది. అంటే మన దగ్గర దాదాపు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, అప్పుడప్పుడు యుఎస్ కూడా, అంటే వెళ్ళే వాళ్ళు తీసుకుని వెళ్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు హైదరాబాద్లో దొరకదు మోస్ట్లీ. గుంటూరు నుంచి వెళ్ళే ప్రతి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ ఎవరో ఒకళ్ళు వాళ్ళ రిలే రిలేటివ్స్ కానీ స్పెషల్ ఐటమ్ ఉందంటే, ఇప్పుడు మీలాంటి వాళ్ళ వల్ల యూట్యూబ్ చూసి కూడా పలానా గుంటూరులో ఆ స్వీట్ ఫేమస్ అంట కదా, ఇక్కడ దొరకదు, మాకు తేండి అని గుంటూరు వాళ్ళకి ఖర్చు ఎక్కువ పెడతా ఉన్నారు మిగతా జిల్లా వాళ్ళు.
ఓకే. <laughs> <laughs> మీ గుంటూరు వాళ్ళకి కూడా ఖర్చు ఎక్కువైపోతుంది అనమాట ఈ ఫేమస్ ఐటమ్ వల్ల.
దా మరి ఇప్పుడు తీసుకుని వెళ్తారు, ఒకసారి ఇస్తారు.
అవును, నచ్చుతుంది.
వాళ్ళ దగ్గర ఒక ఐదు పది తీసుకుని వెళ్తే ఏం అడుగుతారు, రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు బిల్లు ఏమో అడగలేరు కదా.
అవును,
ఇది ఫన్నీగా చెప్తున్నాలేండి, జనరల్గానే జరిగేదే.
అదేలేండి, అదే అదే. ఓకే ఓకే. ఎంతండి, ఎంత malpuri kova అంటే ఒక్కొక్కటి?
ఒక malpuri kova వచ్చేసి ఇరవై ఐదు రూపాయలండి each one, twenty five rupees.
ఇరవై ఐదు రూపాయలు. మొత్తం మీద చాలా అంటే స్టెప్ బై స్టెప్ చాలా స్టెప్పులు ఉన్నాయి, కానీ టకటకా చేస్తున్నారు మీరు. బాగా ఎక్స్పీరియన్స్ అయిపోయినట్టున్నారు దీంట్లో.
Twenty two twenty years above అయిందండి.
ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
అవునండి,
మీ షాప్ పెట్టి ఎంతకాలం అయిందండి ఇక్కడ?
ట్వంటీ టూ ఇయర్స్.
ఇక్కడ ట్వంటీ టూ ఇయర్స్ అయింది.
అవునండి. అంటే ఇంతకుముందు మెయిన్ రోడ్ మీద ఉండేది, ఇప్పుడు పక్క సందులోకి మార్చాము, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని.
ఉదయం నుంచి ఉంటుందండి మీకు ఇక్కడ, లేకపోతే ఓన్లీ
ఓన్లీ ఈవినింగ్ అండి, four to ten. Sun Sunday ఉండదు మళ్ళీ, సండే సెలవు.
four to ten సండే సెలవు? ఓన్లీ ఫోర్ టు టెన్ మాత్రమే ఈ malpuri kova అయితే ఇక్కడ టేస్ట్ చేయడానికి ఉంటుంది. ఇక్కడైతే వీళ్ళదే కొత్తపేటలో బ్రాంచ్ ఉంది, అలాగే విజయవాడ చిట్టినగర్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. ఎవరైనా కావాలనుకుంటే ఈ అడ్రస్ ఆ అడ్రస్ కూడా నేను గూగుల్ లొకేషన్లో అయితే ఇస్తాను.
నా నెంబర్ కూడా చెప్ ఓకే
అన్నయ్య నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను.
ఓకే
సో ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ వచ్చి తీసుకుంటే బెటరు, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరి చేతన్నా తెప్పించుకుంటే ఇంకా బెటర్ అనమాట. మీకు ఖర్చు కూడా మిగులుతుంది <laughs> అన్నయ్య చెప్పినట్టు ఇందాక ముందు.
ఓకే అంతే.
ఓకే అండి, thank you అండి, thank you very much.
Thank you so much.
అసలు మంచి ఒక స్మెల్ మాత్రం అదే ఆ సువాసన అదిరిపోతుంది.
Okay అండి, మాకు అలవాటు అయిపోయింది.
టేస్ట్ చేసేస్తాం. <laughs> Guntur Subhani Malpuri kova అద్దరిపోయే కోవా అన్నమాట. ఈ మాల్పూరిలో ఈ కోవా అంతా మొత్తం ఇదంతా పట్టించుకుని నీట్గా దీన్ని టేస్ట్ చేస్తే మాత్రం అదిరిపోద్ది అనమాట. గుమగుమలు అదిరిపోతున్నాయి. ఇదంతా కూడా ఆయిల్ అనుకుంటాం, బట్ కాదు, ఇదంతా కూడా పంచదార పాకం అలాగే నెయ్యి అనమాట. ముందుగా దీన్ని ఎట్లా తయారు చేస్తారంటే గోధుమ పిండి అలాగే మైదా పిండితో పూరీలు వేస్తారు. ఆ పూరీల్ని బాగా మంచి క్వాలిటీ ఆయిల్లో బాగా వేగించిన తర్వాత దాన్ని పంచదార పాకంలో వేస్తారు. పంచదార పాకంలో బాగా నాంచిన తర్వాత దాని మీద చక్కగా మంచి స్వచ్ఛమైన నెయ్యి పోసి దాన్ని మళ్ళీ బయటకు తీసి దాని మీద అదిరిపోయే తీపి కోవాని ఒకటి మంచి స్వచ్ఛమైన పాలతో తయారు చేసిన ఈ కోవాని పూసి కస్టమర్కి అయితే సర్వ్ చేస్తారనమాట. దీనికి కథ ఎంత ఉంటుంది. ఈ subhani malpuri kova వచ్చి ఇరవై రెండు సంవత్సరాల క్రితం పెట్టారు. అప్పటి నుంచి కూడా ఈ గుంటూరులో చాలా సక్సెస్ఫుల్గా ఈ malpuri kova అయితే మాత్రం ఇక్కడ దున్నేస్తుంది అనమాట. ఇక్కడ చాలామంది అంటే గుంటూరు వాళ్ళకి చాలా ఇష్టమైన స్వీట్. ఇప్పుడైతే కేవలం గుంటూరు వాళ్ళకే కాదు, ఈ గుంటూరు జిల్లా చుట్టుపక్కల జిల్లాలకు కూడా ఈ malpuri kova ఖ్యాతి అయితే మాత్రం వెళ్ళిందనమాట. అంత బాగా ఫేమస్ ఈ గుంటూరు malpuri kova. జనరల్గా ఎక్కువగా ఈ malpuri kova గుంటూరులోనే దొరుకుతుంది. ఈ మధ్యకాలంలో అయితే విజయవాడ లాంటి కృష్ణా జిల్లాలో కూడా, విజయవాడ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల ఎక్కువగా దొరుకుతుంది. బట్ గుంటూరులో మాత్రం దీనికి చాలా స్పెషల్ పేరు అయితే ఉంది. సరే, మనం కొంచెం టేస్ట్ అయితే చేద్దాం. అదిరిపోయిందండి స్వీట్. స్వీట్ని బాగా ఇష్టపడే వాళ్ళకు ఈ malpuri kova అయితే మాత్రం చాలా స్పెషల్ ఉంటుంది. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఈ సైడ్స్ ఉన్నాయి కదా, ఎస్పెషల్లీ ఈ సైడ్ చాలా క్రిస్పీగా ఉంది. ఈ మధ్యలో ఇది మాత్రం చాలా మెత్త మెత్తగా కోవాతో కూడి చాలా భలే ఉంది టేస్ట్. తింటుంటే మన చేయి నిండా మొత్తం నెయ్యి, పంచదార పానకం.
ఆ నెయ్యి, తర్వాత ఆ పాకం, ఆ పంచదార పాకం స్వీట్నెస్, ఆ నెయ్యి కమ్మదనం, అలాగే మళ్ళీ కోవా తీయదనం, వీటన్నిటి మిక్సప్తో ఈ malpuri మాత్రం అదిరిపోయిందండి నిజంగా. అసలు ఈ గుంటూరులో ఎందుకు ఇంత బాగా ఈ స్వీట్ ఫేమస్ అయిందో ఆ టేస్ట్ చూస్తే ఖచ్చితంగా అందరికీ అర్థమవుతుంది. చాలా మంచి టేస్ట్తో, చాలా మంచి ఒక రకమైన యూనిక్, అంటే ఆ స్వీటు మళ్ళీ ఇంకో స్వీట్తో కంపేర్ చేయలేం అనమాట. అంత మంచి టేస్ట్ ఈ malpuri కోవాకి అయితే ఉంది. అందులోని గుంటూరులో ఈ subhani malpuri కోవాకి అయితే చాలా మంచి పేరు ఉంది. ఇరవై రెండేళ్ళుగా చాలా మంచి రుచికరమైన malpuri కోవాని అందిస్తున్నారని వీళ్ళకి చాలా మంచి పేరు ఉంది. దీని అడ్రస్ వచ్చి గుంటూరు కొత్తపేట రోడ్డు, అలాగే కొత్తపేట రోడ్డు నుంచి ఇటు Vijaya Talkies and head post office రోడ్లోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ ఈ malpuri కోవా సెంటర్ అంటే subhani malpuri కోవా సెంటర్ అంటే ఉంటుందన్నమాట. దీని ఒక్కొక్క malpuri కోవా ఖరీదు వచ్చి అంటే రేట్ వచ్చి ఇరవై ఐదు రూపాయలు. చాలా వర్త్ అనమాట. చాలా మంచి టేస్ట్ అయితే ఉంది. ఎవరైనా ఇప్పటివరకు malpuri కోవా ట్రై చేయని వాళ్ళు ఒక్కసారి టేస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మనకి ఇష్టమైన లిస్ట్లో ఈ malpuri కోవా కూడా చేరిపోతుంది. అంత రుచికరంగా ఉంది ఈ malpuri కోవా. ఎవరైనా ఎప్పుడైనా అసలు ఇప్పటివరకు టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే టేస్ట్ చేయండి. అఫ్కోర్స్ టేస్ట్ చేసిన వాళ్ళకైతే నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ పాటికి దానికి వాళ్ళు ఫేవరెట్గా మారిపోయి ఉంటారనమాట. అంత సూపర్ క్రేజియెస్ట్ స్వీట్ ఈ గుంటూరు సుభాని malpuri కోవా అనమాట. ఇది ఓవరాల్గా గుంటూరులో అదిరిపోయే స్వీట్ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.